అందరికీ నమస్కారం. పాత మిత్రులు కొత్త కలయిక. అందరూ బాగున్నారా పాత్రికేయ సోదరులు?
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు, అలాగే మా స్నేహితులు, మా సోదర సమానులైన MRD బలరాం దంపతులు గారు, అలాగే మిగతా ఎక్స్ కార్పొరేటర్లు, అంతకుముందు జాయిన్ అయిన వాళ్ళు కానీ అందరూ కూడా సమిష్టిగా మరి ఈ పార్టీలోకి వచ్చినందుకు వారిని ముందుగా అందరినీ కూడా అభినందిస్తున్నాను. నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే నేను ఒక కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ కూడా కలిసి రావాలి అన్న ఒక ఉద్దేశంతో నేను అందరి దగ్గరికి కూడా తిరగటం జరిగింది. ఎందుకంటే ఇందాక బలరాం గారు అన్నారు, నియోజకవర్గ స్థాయి నాయకులు ఒక ఎమ్మెల్యే కంటెస్టింగ్, ఆయనకి ఎమ్మెల్యే టికెట్ స్థాయి ఎన్నోసార్లు ఆఫర్ కూడా రావటం జరిగింది. మరి నాకు వచ్చి నేను నా పదవి ఆయనకి ఇవ్వటానికి జరిగేది కాదు. అయినా కూడా ఆయనకి తెలుసు అన్నీ కూడా, అన్కండిషన్లో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు అన్నీ కూడా తెలుసు. గౌరవం దక్కాలంటే గౌరవం ఉన్న పార్టీలో ఉండాలనే మనస్తత్వం ఉన్న మనుషులందరి దగ్గరికి కూడా నేను వెళ్తున్నా. తప్పనిసరిగా ఏ పార్టీలో ఉన్నా ఒక గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఒక 25 సంవత్సరాలుగా నా దగ్గరికి ఎవరైతే వచ్చారో అందరితో వాళ్ళు ఏ పార్టీలో ఇప్పుడు వరకు ఉన్నా నేనే పార్టీలో ఉన్నా అటువంటి గౌరవమే దక్కింది. ఈ రోజున గౌరవం లేని పార్టీలో ఉండకూడదనేది వీళ్ళ ఉద్దేశం. అలాగే రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఏదైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ గెలిచినాయో వీళ్ళందరి దగ్గరికి వచ్చినప్పుడు పేద ప్రజలు 300 యూనిట్లు వచ్చినాయని ఏదన్నా పెన్షన్ పోతే వీళ్ళు ఎవరైనా నాయకులు చేయించగలుగుతున్నారా? చేయించలేక సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఇందాక బలరాం గారు అన్నట్టు డాక్టర్ గారికి ఒక కాగితం ఇస్తే 300 యూనిట్లు దాటిన ఇచ్చిన కాగితాన్ని వాళ్ళు ఏమన్నా దాని సమస్య పరిష్కరించగలిగారు? ఇవాళ వరకు టిడ్కో ఇల్లు ఇవ్వలేకపోయారు. మనం ఇద్దామని బలరాం గారు ఏదన్నా ఒక సజెషన్ ఈయన దగ్గర నుంచి ఏ రోజున ఎమ్మెల్యేగా తీసుకున్నారా? 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, ఓ డిప్యూటీ సీఎంగా చేసిన వ్యక్తి 6,413 టిడ్కో ఇల్లు కట్టించిన తర్వాత మిగతా 24,000 ఇల్లు ఇస్తే ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు కాదంటారా? నిజంగా పేద ప్రజల పట్ల ఆయనకి విశ్వాసం కానీ వాళ్ళకి మంచి అభిప్రాయం కానీ ఉన్నట్టయితే ఆ ఇల్లు ఇచ్చిన తర్వాత మిగతాయి కొనాలి. దాన్ని ఫిల్లింగ్ చేయడానికి అవినీతికి పాల్పడ్డారు. 9 లక్షల నుంచి 10 లక్షల రూపాయల దాకా ఫిల్లింగ్కి పాల్పడ్డారు. వాళ్ళకు వచ్చే సొమ్ము తప్పితే వేరే విధమైనది లేదు. వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారన్నప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చి నానిగారు ఎవరినైనా మీరు ఎందుకు వెళ్తున్నారు అనేది క్వశ్చన్ చేశారా? మీరు ఆలోచించండి. మీరు అడిగే ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం ఉంటుంది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా ఏదైతే రాష్ట్రం అధోగతి పాలైపోతుందో, ఒక డ్రగ్స్కి కానీ అలాగే గంజాయికి కానీ ఏదైతే విచ్చలవిడిగా పోతున్నారో, ఒక జనరేషన్ జనరేషన్ పోయిందనుకుంటారో, మీరు కూడా బాధ్యతగా రండి, గౌరవంగా ఉంటుంది, గౌరవం ఇచ్చిపుచ్చుకోవటం అనేది జరుగుద్దని చెప్పా.
నేను కూడా వీళ్ళకి గౌరవ స్థానం నేను నా పార్టీలో ఇస్తానని చెప్పి నేను చెప్పాను తప్పితే వాళ్ళేమి నాకు ఈ పదవి కావాలి ఆ పదవి కావాలని నన్ను ఎవరు అడగలే. ఇందులోకి వచ్చిన వాళ్ళు ఎవరో కూడా తప్పనిసరిగా ఏదైతే మాటకి కట్టుబడి ఉంటామో తప్పనిసరిగా మన ఏదైతే ఇదివరకు ఉన్నామో ఆ గౌరవం అక్కడ దక్కుద్ది ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీలో. ఎందుకంటే బలరాం గారికి అందరూ సన్నిహితులే, అందరూ గౌరవించేవాళ్ళే. తప్పనిసరిగా అక్కడికే మనకి గౌరవం తగ్గే పరిస్థితి ఉండదన్న ఉద్దేశంతో ఇందాక ఈశ్వరి గారు చెప్పారు. ఆ పదవి రావటానికి కారణం ఎవరైతే ఉన్నారో విద్యాధరరావు గారు వాళ్ళ అబ్బాయే కారణం. ఎందుకనంటే నాని గారికి ఇంకొకటికి పదవి రావటం ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆయన ఒక్కడే ఉండాలనేది. కానీ ఎప్పుడు జరగంది తప్ప ఆయనకి జరిగింది. ఎందుకనంటే ఎవరైతే నాయకులు ఉన్నారో ఆయన బండారం బయటపడిపోయింది, ఆయన వ్యక్తిత్వం బయటపడిపోయింది. అందరికీ కూడా ఈ విధంగా ఎన్నిసార్లు నుంచి చెప్పుకొస్తున్నాడనే ఉద్దేశంతో ప్రతి ఒక్కడు కూడా ఒకటికి చెప్పింది ఒకటి, ఒకటికి చెప్పింది చెప్తే ఆయనకు సన్నిహితంగా ఉండే వాళ్ళందరూ కూడా దూరంగా జరిగారు. బుజ్జి గారి పట్ల ఈ రోజున ఏదైతే మాట్లాడుతున్నా బుజ్జి గారు ఎవరికి అందరితో కూడా సన్నిహితంగానే ఉండేవారు. అదేవిధంగా ఇవాళ నేను అందరి దగ్గరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక జేయం కోసం నేను చేస్తున్నానని దగ్గరికి అందరికీ కూడా ఒక రిక్వెస్ట్గా నేను వెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఒక సమాజ బాగు కోసం నేను కష్టపడుతున్నాను ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా నాకు స్నేహం అందించి రాష్ట్ర భవిష్యత్తు కోసం రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా కలిసేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు వదులుకునే వచ్చాడు, చిరంజీవి గారిని కాళ్ళ దగ్గర రప్పించుకున్నాడు, మిగతా యాక్టర్లందరినీ పిలిపించుకున్నాడు. ఏ విధంగా పిలిపించుకున్నాడు, ఏ విధంగా జరుగుతుంది. ఇక్కడ కూడా ఎప్పుడన్నా 5 సంవత్సరాల్లో నాని గారు అఖిలపక్ష సమావేశం వేశారా? వాళ్ళ సీనియర్లు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నాకంటే అనుభవజ్ఞుడే బలరాం గారు, రేపొద్దున ఆయన సలహాలు సూచనలు రేపొద్దున ఏలూరు అభివృద్ధికి మనకు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. రెడ్డప్పలనాయుడు గారు నేను వెళ్ళి 4 సార్లు నేను మాట్లాడా, ఆయన తీసుకెళ్తానికి తీసుకెళ్లారు. తప్పనిసరిగా వాళ్ళ సలహాలు సూచనలు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఐడియా ఉంటుంది. ఆ ఐడియాని తీసుకెళ్ళి రేపు ఏలూరు అభివృద్ధిలో వీళ్ళందరినీ కూడా భాగస్వాములు చేయవలసిన బాధ్యత ఉంటుంది. ఆ టైంలో అందరినీ కలుపుగలిగినవాడే మగోడు అవుతాడు ఎప్పుడైనా సరే. మరి నాని గారు అఖిలపక్ష సమావేశం లేదు, అలాగే వాళ్ళ సీనియర్ నాయకులతో వేసి మనకి ఇది జరుగుతుందిగా మనం ఏం చేద్దామని నిజంగా వీళ్ళందరితో మీటింగ్ చేసినట్టయితే 6,413 ఇల్లు టిడ్కో ఇల్లు ఇచ్చేయండి తర్వాత ఇమ్మని చెప్పేవారు. ఆయన అటువంటిది ఏమి మీటింగ్ వేయలే. జూట్ మిల్ మూసేటప్పుడు మనం మోస్తున్నారు కదా నష్టం జరుగుతుంది ఏం చేద్దామనే మాట అడగల. ఆయన కోర్టులో వేయకోకుండా వర్కర్ల సమస్యను పరిష్కరించి ఆయనే చేయించవచ్చు, అదేమి చేయలే. అంటే 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టించాడు, వర్కర్లు 6 నెలలు ధర్నా చేయడం జరిగింది, అన్నీ కూడా వదిలేశారు తప్పితే వేరేదేం లేదు. ఒకవేళ ఏ ప్రభుత్వం వల్ల అయినా తప్పు జరుగుతున్నప్పుడు వెళ్ళి వాళ్ళని పరామర్శించవలసిన అవసరం ఎంత ఉంటుంది, అది పరామర్శించే పరిస్థితి లేదు. వాళ్ళు ఏలూరు నియోజకవర్గం అంతా కూడా వాటర్ మంచినీళ్ళకి కటకట ఆడుతుంటే ఆయన ఏ రోజున కూడా మంచినీళ్ళ గురించి ఏం చేద్దామనే మీటింగ్ కూడా వాళ్ళ వరకు పెట్టలేదు అని అంటే ఆయనకి ప్రజల పట్ల ఏ బాధ్యత ఉందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. రాబోయే రోజుల్లో పెద్ద నియంత్రణ అక్కడి నుంచి దింపాలి, ఇక్కడైతే చిన్న నియంత్రణ ఉన్నాడో ఇతన్ని కూడా పారద్రోలవలసిన అవసరం ఏలూరు ప్రజల మీద ఉంది. తప్పనిసరిగా ఆ విధమైన సహకారానికి నేను ఈ మీ మీడియా సమావేశం ద్వారా ఎవరైతే గౌరవప్రదంగా సమాజంలో ఉండదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి ఆహ్వానిస్తాం జరుగుతుంది.
ఈరోజు ఉదయం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి మాకు అత్యంత సన్నిహితుడు, మిత్రుడు బడేటి కోటరామారావు గారి సోదరుడు చంటి గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నేను కానీ, నా భార్య కానీ, మరి మిగతా మిత్రులు కానీ తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మరి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనే ఆలోచన మీ అందరికీ ఉండొచ్చు. ఒకవేళ లేకపోయినా నేను మీ అందరికీ చెప్పవలసిన అవసరం నాపై ఉంది. గత 4 సంవత్సరాలుగా ముఖ్యంగా ఏలూరు వరకే మనం ప్రాధాన్యత తీసుకున్నట్లయితే గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, ఇప్పుడు వరకు ఉన్నటువంటి శాసనసభ్యులు ఏలూరుని ఏ రకంగా అభివృద్ధి చేశారు, రాబోయే ప్రభుత్వాలు ఏ రకంగా అభివృద్ధి చేస్తాయి, గత 14 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అభివృద్ధి చేయటానికి అవకాశం ఉంది అనే దాన్ని మనం అంతా కూడా ఆలోచన చేసి, మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అనేక వాగ్దానాలు మనం ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. అందులో మరి భాగంగా ఎంతవరకు అభివృద్ధి చేశాం, ఎంతవరకు పెండింగ్లో ఉన్నాయి, మరి ఒక శాసనసభ్యుడిగా కాకుండా ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ కూడా మరి చాలా నియోజకవర్గాల్లో ఓన్లీ శాసనసభ్యులు చేసినటువంటి అభివృద్ధి కూడా ఏలూరులో జరగలేదనటానికి ఉదాహరణలు కొన్ని మరి మీ ముందు ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఉదాహరణ తీసుకున్నట్లయితే ఏలూరులో రాష్ట్రం మొత్తం మీద 30 లక్షల ఇళ్ళు పేద ప్రజలకు పంచిపెడుతున్నామని మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఏలూరులో 33,000 ఇళ్ళు మేము పేద ప్రజలకు ఇస్తున్నామని చెప్పడం జరిగింది. ఆ యొక్క 33,000 ఇళ్ళు ఇస్తున్నామని చెప్పే టైపులో మీ చేతికి రూపాయి మట్టి అంటకుండా, ఆ ఇల్లు పూర్తి చేసి మిమ్మల్ని గృహప్రవేశాలు చేస్తాం, చేపిస్తాం, అతి త్వరలోనే వాటిల్లో మేము ప్రవేశింపజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఈరోజు నేను మరి 33,000 ఇళ్ళులో 5 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా 300 ఇళ్ళన్నా గృహప్రవేశాలు చేశారా అని చెప్పని ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం మరి ఆ పార్టీ పెద్దలకు, నాయకులకి మరి మీ పాత్రికేయ సోదరుల ద్వారా సూచన చేస్తూ, అదేవిధంగా గత 5 సంవత్సరాల క్రితం మరి తెలుగుదేశం ప్రభుత్వంలో బడేటి కోటరామారావు గారి సారథ్యంలో టిడ్కో ఇళ్ళు 5,000 ఇళ్ళుని నిర్మించి పేద ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజున 2,000 పైచిలుకు ఇళ్ళు నిర్మాణం చేపించడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఆ ఇళ్ళు ఆ ప్రజలకు అందించిన దాఖలాలు లేవు. కేవలం తుప్పలు మొలిసిపోయి బూజు పడుతూ కనీసం 50,000, 1,25,000 రూపాయలు పేద ప్రజలు మనకు సొంత ఇల్లు వస్తుందనే ఉద్దేశంతో అత్యధిక వడ్డీలతో తీసుకొచ్చి ఆ అమౌంట్ని జమ చేయటం జరిగింది ఖజానాకి ఆ రోజున. కానీ ఈ రోజు వరకు వాళ్ళు కట్టిన దానికన్నా 3 రెట్లు వడ్డీల రూపంలో కట్టడమే జరిగిందే తప్ప అక్కడ ఉన్నటువంటి ఇంటికి అద్దె కట్టుకుంటూ ఇక్కడ వస్తానన్న ఇల్లుకి మరి అర్హత లేక, మరి ఆ యొక్క అవకాశం లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కోరుతూ, అదేవిధంగా ఇక్కడ 33,000 ఇళ్ళు లేవు, అక్కడ కట్టేసినటువంటి టిడ్కో ఇళ్ళు లేవు. నేను మా మరి కోటరామారావు నేను సన్నిహితులుగా ఉన్నటువంటి మా సోదరుడు కోటరామారావు సోదరుడు కోటరామారావు గారు లేని లోటుని తీర్చే విధంగా ఈయన అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మా వంతు మేము కృషి చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. మీ పాత్రికేయుల ద్వారా నేను మరి badetichanti గారిని నేను ఒక కోరిక కోరదలుచుకున్నా. అయ్యా, మీరు తప్పకుండా మరి అత్యధిక మెజార్టీతో గెలవటం ఖాయం. ఒక్క సంవత్సరం తిరగకముందే ఆ టిడ్కో ఇళ్ళని మనం ఎవరి దగ్గర అయితే డబ్బులు కట్టించుకున్నామో వారిని గృహప్రవేశాలు చేపించవలసిందిగా నేను మీరు పాత్రికేయులందరి ద్వారా నేను మిమ్మల్ని కోరుచున్నాను. తప్పకుండా ఆ పని చేయగలిగినటువంటి సామర్థ్యం, సత్తా ఉన్నటువంటి మనిషిని నాకు ఇవాళ ఉదయమే రుజువయింది. ఏదైనా ఒక కార్యక్రమం చేపడితే అరిచేతిని అడ్డుపెట్టి మన సూర్యకాంతిని ఆపలేం. అనేక మంది నాయకులు, అనేక మంది కార్పొరేటర్లు ఈ యొక్క కూటమి పార్టీ విజయం తథ్యం, ఈ పార్టీలోకి మేమందరం కూడా చేరతాకి సిద్ధపడుతున్నాం అనే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళని వ్యక్తిగత ప్రలోభాలకి ప్రలోభ పెట్టి ఆపుకుంటే అది ఎక్కువ రోజులు ఆగదు. మనం దాన్ని ఎక్కువ రోజులు ఆపలేము అనే దాన్ని మనం అందరం కూడా ఒక్కసారి మరి మీరు ఆలోచించుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, మరి రాష్ట్రంలో బ్రాందీ షాపులని విడతల వారీగా రద్దు చేసి ఒక స్టార్ హోటల్లో మాత్రమే 5 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికి బ్రాందీ దొరికి అది కూడా ముట్టుకుంటే షాక్ కొట్టే రీతిలో రేట్లు పెట్టి అమ్ముతానని చెప్పినటువంటి మాట తప్పలేదా? ఇవాళకి మరి ఫస్ట్ సంవత్సరం తప్ప ఒక్క షాపును తీసిన దాఖలాలు ఉన్నాయా? అంతేకాకుండా వాటిల్ని 50 రూపాయలు 60 రూపాయలు అమ్మాల్సిన సీసాని 200 రూపాయలకి పైచీలకు అమ్మటం, అంతేకాకుండా ఇవాళ ఉన్న బ్రాండు రేపు ఉండకపోవటం. అంటే పాత్రికేయ సోదరులకు అలవాటు లేదు కాబట్టి ఆ మందు అలవాటు ఉన్న వాళ్ళకి బాగా అది అర్థమవుద్ది. మరి ఎందుకనంటే ఈ పరిస్థితి అంతా తేవటానికి కారణం ఏంటంటే కేవలం ఈ యొక్క బ్రాందీ షాపుల మీద ఇన్ని వేల కోట్ల రూపాయలు రెవెన్యూ వస్తుందని చెప్పి అప్పు తీసుకొచ్చి ఈ యొక్క షాపుల ఇన్కమ్ను చూపించినటువంటి పరిస్థితి మన ప్రభుత్వానికి కాదా? ఇవన్నీ మాట తప్పటాలు కాదా? ఇలాంటి పరిస్థితులను అన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకుని మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా రేపొద్దున ఈ పథకాలన్నీ అమలు చేస్తాను అని చెప్తున్నారు కదా, మరి ఇలాంటి పరిస్థితి అప్పులు తేకుండా ఏ రకంగా బటన్ నొక్కగలరు అనే దాంట్లో ఒక సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి, ఒక పరిపాలన మరి ఆయన గతంలో చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీని కానీ ఒక పరిశ్రమను కానీ ఇవాళ మన పిల్లలు ఉద్యోగాలు చేసుకోవాలంటే హైదరాబాద్లోనూ మరి మద్రాసులోనూ బెంగళూరులోనూ ఉద్యోగం చేసుకునే పరిస్థితి. ఆ రోజున ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఈ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నటువంటి పరిస్థితి పిల్లలది ఆ రోజున కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి పరిస్థితి మన సంపాదన పెంచుకున్న దాంట్లో పథకాలు ఇస్తూ అభివృద్ధి చేయాల్సినటువంటి అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా వాటిని చేసే సామర్థ్యత ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉందని మనం భావించటమే కాకుండా, మరి ఆ రోజున గతంలో ఎన్నికల సందర్భంలో మరి చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ తీసుకుని మన ఈ యొక్క రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా కుంటుపెట్టారు అనే ఉద్దేశంతో మరి కనీసం ఆ రోజున మనం చెప్పిందే నిజమైతే ప్యాకేజ్ అన్నా ఆయన తీసుకున్నారు, ప్రత్యేక హోదాని మనం తెచ్చుకోవటం వదిలేశారన్నారు. ఇవాళ ప్రత్యేక హోదా లేదు, ప్యాకేజీ లేదు, కనీసం పోలవరం ప్రాజెక్ట్ ఇంతవరకు రైతులకి అందించిన దాఖలాలు లేవు.
ఇలాంటి పరిస్థితి అంతా కూడా మనం మాట తప్పినటువంటి పరిస్థితి కాదా? మాట తప్పం, మడం తిప్పం. ఈ అన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే మాట తప్పినట్ట మడం తిప్పినట్ట అనేది ఒక్కసారి ఆ ప్రభుత్వం వారిని మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిందిగా మనం కోరుకుంటూ, మరి కనీసం పేద ప్రజలకి మనం ఈ పథకాల రూపంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టామని చెప్పుకోవటం జరుగుతుంది. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి పేద ప్రజలను ఆదుకుంటున్నామా? ఆర్టీసీ ఛార్జీలను 9 సార్లు పెంచి పేద ప్రజలను ఆదుకుంటున్నామా? కనీసం నెలకొకసారి మన కుటుంబంలో ఉన్నటువంటి చెత్త మీద కూడా 100 రూపాయలు 70 రూపాయలు పొన్నేసేటువంటి పరిస్థితిని మనం తీసుకొచ్చటం కోసం పేద ప్రజలను ఆదుకుంటున్నామా అనే దాన్ని ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటూ, అదే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ మరి ఇతరితర ఉద్యోగస్తులకు కానీ గత 5 సంవత్సరాల క్రితం మనం అధికారంలోకి రావటం కోసం కలెక్టరేట్ల చుట్టూ ధర్నా చేస్తున్నటువంటి ఉద్యోగులకు మనం ఇచ్చినటువంటి హామీ ఏంటి? మేము అధికారంలోకి రాగానే సిపిఎఫ్ రద్దు చేస్తాం, ఐఆర్ను పెంచుతాం. ఆ యొక్క సిపిఎస్ ఈరోజు వరకు రద్దు లేదు. అది మాట తప్పటం కాదా? ఐఆర్ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం 30% ఇస్తుంటే 27% ఇస్తానని మనం ఒప్పందం పడి 23% ఇవాళ ఆ యొక్క ఐఆర్ రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మనం ఉద్యోగులకు మోసం చేస్తున్నాం, మరి ఇటు పేద ప్రజలకు మోసం చేస్తున్నాం, ఇటు రాష్ట్ర ప్రజలకు మోసం చేస్తున్నాం. ఇదంతా కూడా మనం ఇచ్చినటువంటి మాట తప్పటమా కాదా అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా మమ్మల్ని కోరుతూ, మరి మేము ఎంతసేపు అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్నటువంటి మన చంటి గారి కన్నా ఎక్కువ టైం తీసుకోవటం కరెక్ట్ కాదు. మళ్ళీ రోజు కూడా మీకు